Hi hello viewers, welcome to Sanvishri Tours and Travels. అయితే నైట్ మన ఒక బండి ఆర్టీఓ పట్టుకున్నాడు అనమాట. ఏ నుంచి అంటే తిరుపతి నుంచి హైదరాబాద్ వస్తుంటే మన బండిని ఆపి ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ ఉంది కదా, డోర్ కాడ లోపల సీట్లు ఉన్నాయన్నమాట. మొత్తం లైన్గా షోరూమ్ మ్యానుఫ్యాక్చరింగ్ సీట్లు అవి. ఆర్టీఓ ఆపి యాభై వేలు కేసు రాస్తాను నైట్ ఒంటి గంటకు అట్లా బాగా ఇబ్బంది పెట్టాడు మనోని. అయితే షోరూమ్ నుంచి వచ్చిన సార్ ఆ సీట్లు, మేము బాడీ కట్టించిన బాడీ కాదు, షోరూమ్ మ్యానుఫ్యాక్చరింగ్ అట్లా వచ్చిందంటే అట్లా కాదబ్బా, నేను నీ మీద కేసు పెడతా, నీ మీద నీ బండి మీద నువ్వు పోయి ఆ షోరూమ్ మీద కేసు పెట్టుకోపో అని మనోని బెదిరించడం జరిగింది. నైటు షోరూమ్కి వెళ్ళి వస్తే దానికి మేమైతే బాధ్యులం కాదు కదా, మేము బాడీ సపరేట్ ఇంజన్ తీసుకొని సపరేట్గా బాడీ కట్టించుకుంటే దానికి అబ్జెక్షన్ ఉంటుంది. రూల్ ప్రకారం అట్లా ఉండొద్దంట. మరి షోరూమ్ వాళ్ళు ఏమో సీట్లు డైరెక్ట్ అట్నే ఇస్తారు. మరి అది ఎట్లా నాకు అర్థం కాలేదు. ఒకసారి రండి, మీకు ఒక రెండు బండ్లు చూపిస్తా. ఎస్ఎంఎల్ షోరూమ్లో ఉన్నాం మనము. ఇగో ఆడ ఒక కొత్త బస్సు ఉంది, ఈడ ఒక కొత్త బస్సు ఉంది. ఈ రెండు బస్సులో సీట్ ఎట్లున్నాయో ఎమర్జెన్సీ డోర్ కాడ చూపిస్తారండి. దానికి మరి పోలీసు వాళ్ళు ఆర్టీఓ వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. ధర ఇగో ఇది కొత్త బండి, ఇది డెలివరీ ఉన్నట్టుంది. ఇగో ఇది ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనమాట. ఇక్కడ సీట్ ఉంది లోపటంగా, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఇది, దీనికి సీట్లు ఉన్నాయి లోపట. ఆడొక బండి ఉంది, లోపల కూడా చాలా బండ్లు ఉన్నాయి. ప్రతి ఒక్క బండికి అట్నే ఉంటుంది. ఇగో ఇది కూడా ఎమర్జెన్సీ ఎగ్జిటే, ఇది స్కూల్ బస్సు. మరి ఇక్కడ కూడా సీట్లు ఉన్నాయి. మరి లోపల కనిపి ఆ బండ్లు చూపి లోపల ఒకసారి లోపల కనిపించే ప్రతి ఒక్క బండికి సీట్లు ఉన్నాయి. ఇవన్నీ షోరూమ్లు ఉన్న బండి, స్కూల్ బస్సులతో ఉన్నాయి. బయట ఒక బండి వైట్ కలర్ బండి కడుతున్నారు, అది కూడా చూపిస్తారండి. మరి ఇట్లా యాభై వేలు అరవై వేలు మా మీద దెంగుదామంటే మాకేమైనా పుణ్యానికి వస్తున్నాయా పైసలు? మేము ట్యాక్సీలు కట్టుకుంటా, అది కట్టుకుంటా, ఇది కట్టుకుంటా, డ్రెస్సింగ్ చేసుకోవాలి, అన్నీ చేసుకొని రాత్రి వాళ్ళు నిద్ర కష్టపడి డ్యూటీలు చేసుకుంటా బండి నడిపిస్తే ఈ పోలీసు వాళ్ళు ఆపి యాభై వేలు రాస్తాం ఎనభై వేలు రాస్తాం అంటే గుద్ద తెంగించుకోవాలా? వచ్చి షోరూమ్ కాడ వచ్చి అడగాలి ఆర్టీఓ వాళ్ళు, అప్పుడు తెలుస్తుంది. ఇగో ఈ బండి కూడా చూపిస్తారా మరి? ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది, సీట్లు ఉన్నాయి, చూడరు మీరే వచ్చి. ఇగో ఇది కూడా కొత్త బస్సు, ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ అవుతుంది. దీనికి ఎమర్జెన్సీ డోర్ ఇది, ఇక్కడ సీట్ ఉంది లోపటంగా. మరి ఈ బండికి ఈ ఈ బండి కాదు, ఇప్పుడు ఈ షో ఎస్ఎంఎల్ షోరూమ్లో వచ్చే ప్రతి ఒక్క బండికి ఎమర్జెన్సీ ఎగ్జిట్ కాడ ట్వంటీ టూ సీటర్ బస్సు ఇది. ట్వంటీ టూ సీట్లు లోపటనే ఉన్నాయి, ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ కాడ కూడా సీట్లు ఉన్నాయి. మరి మా తప్పు కాదు కదా, మరి యాభై వేలు అరవై వేలు కట్టాలంటే ఎన్ని నుంచి వచ్చి కడతాము? ఈ మాట మేము ఆర్టీఓ సార్ని క్వశ్చన్ చేస్తా, ఆయన ఏమంటున్నాడు, మీరు నేను నీ మీద కేసు చేస్తా భయ్, నువ్వు పోయి ఆ మీ షోరూమ్లతో కేసు చేసుకోని అంటున్నాడు. ఇది ఎంతవరకు మరి సమంజసమో మీరే చూడాలి. వీడియోని ఖచ్చితంగా వైరల్ చేయండి. ఎస్ఎంఎల్ షోరూమ్ దాకా వెళ్ళేంత వరకు చూడండి. అనవసరంగా మనం లక్షల లక్షలు యాభై వేలు అరవై వేలు కట్టాలంటే మనం మనం కూడా అంత అదేం కాదు, కట్టుకోలేము కూడా. మీరే దీనికి ఎట్లాంటి సమాధానం ఇస్తారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా చెప్పండి.